హాయ్ అండి అందరికీ, అందరూ ఎలాగున్నారు, బాగున్నారా? ఈ వీడియో వచ్చి పండుగ అయిపోయిన నెక్స్ట్ రోజు అండి. వీడియో ఎప్పుడో అప్లోడ్ చేయాలి కానీ వీడియో కనిపించలేదండి. ఇప్పుడైతే కనిపించింది. కనిపించగానే అయితే ఎడిటింగ్ చేసుకుని వాయిస్ తీసుకుని ఇప్పుడైతే అప్లోడ్ చేశానండి. నేను కనిపించట్లేదు అనుకుంటున్నారా? నేనైతే పక్కనైతే పిల్లలకి టిఫిన్ అయితే తినిపిస్తున్నానండి. అందుకైతే నేనైతే కనిపించట్లేదు. కనిపిస్తానండి వీడియోలో సగంలో అయితే. అయితే మేము భోగి రోజు ఏ ఊరు వెళ్ళామని చెప్పాం కదండి. పండుగ రోజు అయితే ఏ ఊరు వెళ్ళలేదు, ఎక్కడికి వెళ్ళలేదండి. ఇంట్లోనే ఉండి అందరితో ఫ్యామిలీతో హ్యాపీగా మూమెంట్ అవ్వండి. పండుగ అయిపోయిన నెక్స్ట్ రోజు అయితే అరిసెలు అయితే వండేసుకున్నాము. ఆల్రెడీ మా అమ్మగారు అయితే సున్నుండలు ఇంకా చల్లగుత్తులు జంతికలు అయితే వండేశారండి. ఈరోజు అరిసెలు వండుతాం అయిపోతే రేపు చల్లగుత్తులు ఎలాగ జంతికలు సున్నుండలు అరిసెలు అయిపోయినాయి కాబట్టి గజ్జికలు అయితే వండుకుందాం అనుకుంటున్నాము. అరిసెలు అయితే చాలా బాగా వచ్చిందండి, చాలా టేస్టీగా ఉన్నాయి. నువ్వు ఉప్పు వేసి వండామండి, టేస్ట్ అయితే అదిరిపోయినాయి. ఇలాగ చెట్ల కింద కూర్చుని పాడుకుంటూ ఆడుకుని ఎన్ని వంటలు చేయొచ్చు కదండి. ఈ పండగకి ఎంతమంది ఇలా చెట్ల కింద కూర్చుని ఏమేమి వండుకున్నారో ఖచ్చితంగా కింద కామెంట్లు అయితే పెట్టండి. నాకు అరిసెల కన్నా సరే పా పాకుండలు అంటే చాలా ఇష్టం అండి. అందుకని కొద్దిగా పిండి అయితే ఉంచుకుని లాస్ట్లో పాకుండలు అయితే వేసేసుకున్నాను. చూడండి, మా పిల్లలు అయితే ఇక్కడ రావద్దన్నా సరే వచ్చి అయితే మాతో ఏడు చెప్తూ ఉంటారండి. ఎందుకంటే నూనె కదా కాగిపోయింది, అందులో పడిపోతారని భయం మాకు. మా మాట చెప్పినా సరే ఆలకించట్లేదు వాళ్ళు, వాళ్ళ మాట వాళ్ళదే. అదే వండుతామైతే అయిపోయింది. చూడండి, మా అగ్గర పిల్లని మా పిల్ల అయితే కర్రెట్టుకుని ఎలా బెదిరిస్తుందో చెట్టు చుట్టూరుని. అరిసెలు వండుతాం అయిపోయాక అక్కడే మా అక్క బొంగులో బిర్యానీ అయితే వండిందండి. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. ఫస్ట్ టైం అండి మా అక్క అయితే బొంగులో బిర్యానీ వండుతాం. ఈ వీడియో అయితే ఇలాగ అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్. అలాగే ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.